ఉదయకాల సమయంలో వేకువ వాక్యం కొరకై పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనము. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన యొక్క ధ్యానము కొరకై జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. ఈ లోకంలో అందరూ జ్ఞానులను పిలువబడుతున్నప్పటికీ కూడా జ్ఞానులను దేవుని వాక్యము రెండు రకాలుగా విభజిస్తూ వచ్చింది. మొట్టమొదట దైవికమైన జ్ఞానులు, రెండవదిగా లౌకికమైన జ్ఞానులు. ఈ దైవికమైన జ్ఞానులు దేవుని సంగతులు, మంచి విషయాలు, శ్రేష్టమైన విషయాలు మనకు తెలియచేస్తారు. లౌకికమైన జ్ఞానులు పాపము చేయటం ఎలా, మోసం చేయటం ఎలా, నష్టము చేయటం ఎలా, ఇలాంటివి బోధిస్తారు. ఈ ఉదయకాలము దేవుని వాక్యము ఒక ప్రశ్న మనల్ని అడుగుతుంది. నువ్వు ఎలాంటి జ్ఞానుల సహవాసము చేస్తున్నావు? ఈ దినాన దేవుని యొక్క జ్ఞానము మనందరికీ కూడా ఎంతో పంచిపెట్టబడుతూ ఉంటుంది. ఆయనను అడుగు వారికి కొరత లేకుండా ఆయన జ్ఞానం ఇస్తానంటున్నాడు. ఎందుకంటే మన దేవుడు ఎంతో జ్ఞానవంతుడైన దేవుడు. రోమా పదహారు ఇరవై ఏడు ప్రకారం అద్వితీయ జ్ఞానవంతుడుగా ఆయన ఉంటున్నాడు. ఆయనకి తెలియని జ్ఞానం అంటూ ఏదీ లేదు. ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో జ్ఞానుల సహవాసం అనే అనుభవంలో దైవికమైన జ్ఞానులు అనగా దేవుని సంబంధమైన జ్ఞానులతో మనం సహవాసం చేయటాన్ని బట్టి ఏడు రకాలైన జ్ఞానాన్ని దేవుడు మనకి ఇస్తాడు. మొట్టమొదటిది అద్వితీయ జ్ఞానం, రోమా పదహారు ఇరవై ఏడు. ఒక దినాన ఒక రాజుగారు తన రాజ్యంలో ప్రకటిస్తూ వచ్చాడంట, నేను అడిగిన ప్రశ్నకు ఎలాంటి జ్ఞాని అయినప్పటికీ కూడా సమాధానం చెప్తే మంచి బహుమతి ఉంటుంది, సమాధానం చెప్పకపోతే వారికి శిక్ష ఉంటుంది అన్నాడు. జ్ఞానులందరూ వస్తున్నారు. అయితే అక్కడ ఏంటంటే ఒక్క జ్ఞాని అయినా సరే సమాధానం రాజుగారు అడిగింది చెప్తే అందరూ బ్రతుకుతారు, చెప్పకపోతే అందరూ చనిపోతారు. అలాంటి కష్టమైన పరీక్ష జ్ఞానులకు వచ్చింది. అయితే రాజుగారు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆయన అడిగిన ప్రశ్న రెండు భాగాలుగా ఉంది. మొట్టమొదటిది, మానవ శరీరంలో ముఖ్యమైనది, అతి ప్రాముఖ్యమైనది ఏమిటి? రెండవది, మానవ శరీరంలో పనికిరానిది, ఎందుకో కూడా ఉపయోగపడినది, నష్టపరిచేది ఏమిటి అని అడుగుతూ వచ్చాడు. అప్పుడు ఎంతోమంది చెప్పలేకపోతుంటే ఒక జ్ఞానవంతుడైన ఆత్మీయుడైన ఒక వ్యక్తి వచ్చి రాజుగారి దగ్గరకు ఒక నాలుక తీసుకుని వచ్చి చూపించాడంట. అయ్యా, ఇదిగో మీరు అడిగిన మొదటి ప్రశ్నకు ఇదే సమాధానము. ఈ నాలుక ఎంతో మానవ జీవితంలో ప్రాముఖ్యమైనది. ఈ నాలుక ద్వారా ఎన్నో మంచి మాటలు, శ్రేష్టమైన విషయాలు, తాత్వమైన విషయాలు, చాలా విషయాలు బోధించవచ్చు. ఇతరులకు మేలు కలిగేటట్టు మాట్లాడవచ్చు. ఇతరులను ఈ మాటలను బట్టి ఎంతగానో ప్రేమించవచ్చు. వారికి అనేక విషయాలు బోధించవచ్చు. ఇంతకంటే ముఖ్యమైన అవయవం లేదన్నప్పుడు రాజు చాలా సంతోషించాడు. మరలా రాజు అన్నాడు, మరి మానవ శరీరంలో నష్టపరిచే అవయవము, ఉపయోగకరంగా లేని అవయవము ఏంటి అన్నప్పుడు ఆ వ్యక్తి మరలా వెళ్ళి నాలుకనే తీసుకొచ్చాడు. అప్పుడు రాజుగారు కోపం వచ్చి, రెండు ప్రశ్నలకు నువ్వు నాలుకనే తీసుకుని వచ్చావు ఏంటి అన్నప్పుడు ఆయన ఇలా చెప్పాడంట, అవునండి, మొదటిది నాలుక వల్ల ఎన్ని లాభాలున్నాయో, రెండవదిగా నాలుక ద్వారానే ఎన్నో నష్టాలు. ఈ నాలుకే ఇతరులను బాధ పెడుతుంది, ఈ నాలుకే ఇతరులను నిందిస్తుంది, ఈ నాలుకే ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడే చేస్తుంది, ఈ నాలుకే అనేక మందికి నష్టాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి శరీరములో ఉపయోగపడని, అవసరము లేని భాగము కూడా ఇదే అని చెప్పినప్పుడు రాజు ఆయనకు బహుమానాలు ఇచ్చాడు. ఇది నా ప్రియ సహోదరుడా, నిజంగా మన నాలుకను దేనికి మనం ఉపయోగిస్తున్నామో అది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి జ్ఞానుల సహవాసం అనే అనుభవంలో దేవుడు మొట్టమొదట మనకిచ్చే జ్ఞానము అది అద్వితీయ జ్ఞానము. అది మొదటిగా చూసాం. రెండవది మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనములో అనంత జ్ఞాని అయిన దేవుడు. రెండవది దేవుని జ్ఞానము జ్ఞానుల సహవాసంలో మనకు లభించేది అనంత జ్ఞానము. అంటే ఈ జ్ఞానానికి ఏమాత్రం కూడా మితి అనేది ఉండదు. అలాంటి జ్ఞానము దేవుని దగ్గరకు దొరుకుతుంది. ఇది రెండవది. మూడవది మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనములో ఆ నీ అధిక జ్ఞానమును గూర్చి సగమైనను నాకు తెలుపబడలేదు అన్నట్లుగా మూడవది అధికమైన జ్ఞానం. ఇది దేవుడిచ్చే జ్ఞానము. నాలుగవది జ్ఞానుల యొక్క సహవాసములో మనకు కనబడేది కీర్తన యాభై ఒకటి ఆరులో చివరి మాట, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేసెదవు. ఇది ఆంతర్య జ్ఞానం. దేవుడు ఆ జ్ఞానాన్ని మన ఆంతర్యంలో ఉంచేవాడుగా ఉంటున్నాడు. ఇది మరి నాలుగవదిగా మనం చూస్తున్నాం. ఐదవది మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. ప్రియులారా, ఇది ఆరోగ్యకరమైన జ్ఞానము దేవుడు మనకిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది మొట్టమొదటిది అద్వితీయ జ్ఞానం, రెండవది అనంత జ్ఞానం, మూడవది అధిక జ్ఞానం, నాలుగవది ఆంతర్య జ్ఞానం, ఐదవది ఆరోగ్యకరమైన జ్ఞానాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆరో మాట మనం చూసినట్లయితే యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. అనగా ప్రియులారా, ఇది ఆత్మ జ్ఞానము. దేవుడు మనకి ఆత్మ జ్ఞానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది ఎంతో ప్రాముఖ్యమైంది. ఇది ఆరవదిగా మనం చూస్తున్నాం. ఏడవదిగా చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి, దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి చూస్తే మరి సామెతల గ్రంథము లేదా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదకొండవ వచనం, యెషయా యాభై మూడు పదకొండులో అది ఎలాంటి జ్ఞానం అంటే అది అనుభవ జ్ఞానము. దేవుడిచ్చే జ్ఞానము అది అనుభవంతో కూడిన జ్ఞానంగా ఉంటుంది. ఇది అనుభవ జ్ఞానము. ఇది ఆరవదిగా. ఏడవదిగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, సాంకి మరి మత్తయి సువార్త పదమూడు యాభై నాలుగులో ఆశ్చర్యకరమైన జ్ఞానం. ఆయన మాటలు జ్ఞానము విని ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ వచ్చారు. కాబట్టి ఇన్ని రకాలైన జ్ఞానము ఎవరి దగ్గర లభిస్తుంది అంటే జ్ఞానుల సహవాసంలో. ఈ దినాన చిన్న బిడ్డలు ఎలాంటి జ్ఞాన సహవాసంలో ఉంటున్నారు? యవనస్తులారా, మీరు ఎలాంటి జ్ఞానుల సహవాసం చేస్తున్నారు? పెద్దవారిగా కూడా ప్రతి ఒక్కరూ జ్ఞానుల సహవాసం అనే అనుభవం కలిగి ఉండాలి. అందుకని ప్రభుయేసు క్రీస్తు వారు లూకా సువార్త రెండు యాభై రెండులో ఆయన జ్ఞానమందు ఆయన ఎంతగానో ఎదుగుతూ వచ్చాడు. వయస్సునందు, దేవుని దయందు, మనుషుల దయందు ఆయన వర్ధిల్లుతూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో జ్ఞానుల సహవాసంలో లభించే ఈ ఏడు విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఉదయకాలము లోక సంబంధమైన పనికిరాని లోక సంబంధమైన ప్రకృతి జ్ఞానం, దయ్యాల జ్ఞానంతో నువ్వు జీవిస్తుంటే ఈ ఉదయకాలము జ్ఞానుల సహవాసం అనే అనుభవంలో ప్రార్థనలో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎంతో గొప్ప జ్ఞాని కాబట్టి మొదటిగా నీకు అద్వితీయ జ్ఞానము, రెండవది అనంత జ్ఞానం, మూడవది అధిక జ్ఞానం, నాలుగవది ఆంతర్య జ్ఞానం, ఐదవది ఆరోగ్యకరమైన జ్ఞానం, ఆరవది ఆత్మ జ్ఞానం, ఏడవది అనుభవ జ్ఞానం నీకు ఇస్తాడు. వీటన్నిటికీ పైగా ఆశ్చర్యకరమైన జ్ఞానము ప్రభు నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది నాన్న జ్ఞానము లేక నష్టపోతున్నావా? జ్ఞానము లేక ఫెయిల్ అయిపోతున్నావా? జ్ఞానము లేక వెనకబడిపోతున్నావా? జ్ఞానము లేక ఓడిపోతున్నావా? పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి, ఎలా సమాధానం చెప్పాలి అనే జ్ఞానం లేదని బాధపడుతున్నావా? ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు ఆయన జ్ఞానవంతుడైన దేవుడు. ఆయనతో ఆయన ప్రజలతో నువ్వు సహవాసం చేసినప్పుడు దేవుడు నీకు కూడా ఇలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాలం ఇలాంటి జ్ఞానంతో ప్రభు మిమ్మను నింపునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ప్రభువా మాతో మాట్లాడుతూ వచ్చిన నీ మాటల కొరకే వందనాలు. జ్ఞానులు సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును అనే అనుభవంలో ప్రభువా వేకువ వాక్యము ద్వారా ఏడంతల జ్ఞానం జ్ఞానుల సహవాసంలో ఉంటుందని, ఆ జ్ఞాని అయిన దేవుడు ప్రభుయేసు క్రీస్తు వారని, ఆయనతో ఆయన ప్రజలతో మేము సహవాసం చేసినప్పుడు ఇలాంటి జ్ఞానం మాకు లభిస్తుందని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ జ్ఞానం కొరకు ఆశపడుతున్నారో ఈ ఏడంతల జ్ఞానంతో వారిని నింపి సహాయం చేసి నడిపించమని, ఈ దినమంతా ఎలా ఆలోచించాలో, ఎలా ప్రభువా వారి ఉద్యోగంలో ప్రవర్తించాలో, వారికుంటున్న పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలో, వారి అధికారులతో ఎలా మాట్లాడాలో, వారికుంటున్న సమస్యలను ఎలా పరిష్కరించుకోగలగాలో ప్రభువా ప్రతి అడుగులో కూడా ఈ దినం వారికి జ్ఞానమిచ్చి నడిపించి గొప్ప విజయం, ఎప్పుడు పొందని దీవెనలు ఈరోజు, ఎప్పుడూ జరగని గొప్ప కార్యాలు ఈ రోజున ఎప్పుడూ కూడా పొందుకొనివి ఈ రోజున జ్ఞానంతో పొందుకున్నట్లు సహాయము చేయమని మా ప్రభును మా రక్షకుడు అద్వితీయ జ్ఞానవంతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి ఆ జ్ఞానముతో మనల్ని నింపునుగాక. ఆమేన్.